Welcome to Remix King channel. Telugu ప్రేక్షకులకు sridevi అనగానే అతిలోక సుందరి గుర్తుకొస్తుంది. ఆమె కాకుండా మరో sridevi కూడా తెలుగులో పలు చిత్రాల్లో నటించిన విషయం అందరికీ తెలిసిందే. పలు చిత్రాల్లో బాలనటిగా నటించి ప్రభాస్ హీరోగా పరిచయమైన ఈశ్వర్ చిత్రంలో హీరోయిన్గా నటించిన sridevi గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంది. ఈ అమ్మడు ప్రస్తుతం కుటుంబ బాధ్యతలతో బిజీగా ఉంది. ప్రముఖ నటుడు విజయ్ కుమార్ కూతురు అయిన sridevi తాజాగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ముందుకు వచ్చారు. చాలా కాలం తర్వాత ఆమె మీడియాలో కనిపించడంతో అంతా కూడా ఆసక్తిగా ఆమెను చూస్తున్నారు. కొన్నాళ్ల క్రితం పెళ్ళైన శ్రీదేవికి ప్రస్తుతం ఒక పాప. ఆ పాపకు సంబంధించిన తలనీలాలు సమర్పించేందుకు తిరుమలకు వచ్చారు. తిరుమలలో ఆమె కుటుంబానికి సాదర స్వాగతం దక్కింది. ఆమె భర్త సినిమా హీరోలా ఆకట్టుకునే విధంగా ఉన్నారు. ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉన్నారు. sridevi ఇలా చాలా అందంగా ఏమాత్రం గ్లామర్ తగ్గకుండా అలాగే ఉంది. మళ్ళీ సినిమాల్లోకి sridevi వస్తే బాగుండని అనుకుంటున్నారు అభిమానులు. ఇది విషయం. మరిన్ని లేటెస్ట్ న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.